నంద్యాల జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య వారి ఆధ్వర్యంలో బుధవారం మహాలయ అమావాస్య సందర్భంగా పితృదేవతలకు ఉచితంగా సామూహిక తర్పణ కార్యక్రమం నంద్యాల బస్టాండ్ ప్రక్కన గల చిన్మయ్ మిషన్ స్కూల్ ఎదురుగా గల బ్రాహ్మణ భవనం నందు ఏర్పాటు చేయడమైంది. రాష్ట్ర కార్యదర్శి నగరడోన సుధీర్ తెలిపారు. ఈ తర్పణ కార్యక్రమంలో 30 మంది బ్రాహ్మణులు పాల్గొని పితృ తర్పణం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కేవి శేషఫణి నిర్వహించారు. అనంతరం ఆయనకు సభ్యులందరూ కలిసి సత్కరించారు. భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుబ్బారావు, బాలమురళీకృష్ణ, రాజశేఖర్, మల్లిక, స్వర్ణలత, రవిశంకర్, శుక్ల ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఓం మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల బ్రాహ్మణ భవనం యొక్క సహాయ సహకారాలతో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య కార్యవర్గ సభ్యులు మరియు లోకల్గా ఉన్నటువంటి బ్రాహ్మణ బంధుమిత్రులందరి యొక్క సహాయ సహకారాలతో మహాలయ అమావాస్య సందర్భముగా తర్పణ కార్యక్రమాలు నిర్వహించాము. ఈ తర్పణ కార్యక్రమాలు ముఖ్యంగా ఈరోజు మహాలయ అమావాస్య సందర్భంగా కాబట్టి చాలామందికి సామూహికంగా నిర్వహించడం జరిగినది. ముఖ్యంగా ఈ యొక్క సామూహిక తర్పణాలు చేపించడానికి గల ముఖ్య కారణము, అందరూ ప్రతి ఇంటికి ప్రతి ఒక్క పురోహితుడు, అర్చకుడు రావాలంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నది. కాబట్టి చాలామంది మడుగు ఆచారాలతో నిర్వహించుకునే సంప్రదాయం ఉన్నటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే చాలా వ్యయ ప్రయాసాలు మరియు ఖర్చుతో కూడుకున్నటువంటిది. అందరూ కూడా ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఉండటం వల్ల ఈ కార్యక్రమాలు చేసుకోలేకపోతున్నామని చెప్పి చాలామంది బాధపడి మా యొక్క దృష్టికి తీసుకురావడం వల్ల మేము ఎల్ఐసి శుక్లా గారి యొక్క సహకారము మరియు ఆదినారాయణ రెడ్డి గారు మరియు ప్రభాకర్ గారు, ఇలా అనేక మంది దాతలు, నరసింహం గారు మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎటువంటి లాభాపేక్ష లేకుండా వచ్చి ఇంత పీక్ టైంలో కూడా ఉచితంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అర్చకులు, పురోహితులు శ్రీ కె వెంకట శేషఫణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాల నిర్వహణకు ముందు ముందు అందరూ కూడా సహకరించి పాల్గొని జయప్రదం చేసి అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. సంతోషం.